ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా నారికేల దీపాన్ని వెలిగించండి. ఈ దీపం అంటే శివునికి ఎంతో ప్రీతికరమని మనకి పండితులు తెలియజేస్తూ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నారికేల దీపాన్ని వెలిగించి తప్పకుండా శివానుగ్రహాన్ని పొందొచ్చండి. అయితే ఈ నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలో మీకు తెలియకపోతే మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేశానండి. వీడియో అయితే చాలా క్లారిటీగా ఉంటుంది. అలానే ఈ దీపం వెలిగించిన తర్వాత ఈ కొబ్బరి చిప్పని కానీ, బియ్యాన్ని కానీ, పువ్వులని కానీ, అక్షంతలను కానీ ఏమి చేయాలో కూడా ఇంకో వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఈ రెండు వీడియోస్కి అయితే నాకు మంచి రెస్పాండ్ అనేది వచ్చింది. అలానే చాలా కామెంట్స్ కూడా వచ్చాయండి. ఈ వీడియోలో అయితే నేను ఆ కామెంట్స్కి రిప్లై చేద్దామని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసే ముందుగా ఒక్కసారి మీరు నారికేల దీపం ఎలా వెలిగించాలో చూడండి. ఈ దీపం వెలిగిస్తే మాత్రం ఈ కార్తీక సోమవారంలో తప్పకుండా మనకి శివానుగ్రహం కలుగుతుందండి. ఈ దీపం వెలిగిస్తే మనకి ఉన్న దారిద్రాలు, అప్పులు అన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు, అలానే మన ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతూ ఉన్నారండి. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు శుచి శుభ్రత అనేది పాటించండి. చక్కగా భక్తి శ్రద్ధలతో దీపం అనేది వెలిగించుకోండి, మీకు అంతా మంచి జరుగుతుందండి. ఇప్పుడైతే మనము ఈ వీడియోకి వచ్చిన కామెంట్స్కి నేను రిప్లై అనేది చేస్తాను. ఒకసారి ఆ వీడియో చూడండి, నారికేల దీపం ఎలా వెలిగించాలో, అప్పుడు మీకు క్లారిటీ అనేది వస్తుంది. అలానే ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు మనము చక్కగా ఒక శ్లోకాన్ని కూడా చదవాలండి. అంటే ఒక మంత్రం అనేది చదువుకోవాలి. ఆ మంత్రం ఏమిటో కూడా ఇప్పుడు చెప్తాను. ఈ దీపాన్ని వెలిగించి చక్కగా ఈ మంత్రాన్ని చదువుకుంటే మనకి ఉన్న దారిద్రాలు అన్నీ తొలగిపోయి తప్పకుండా శివానుగ్రహం కలిగి మన ఇంట్లో కూడా ఆర్థిక సమస్యలు అనేది చాలా వరకు తగ్గుముఖం పడతాయి. ఆ శ్లోకం ఏమిటంటే దారిద్ర్య దుఃఖ దహనయ నమ శివాయ అనే మంత్రాన్ని తప్పకుండా ఈ దీపం వెలిగించేటప్పుడు ఇరవై ఒక్కసార్లు చదివి చక్కగా దీపాన్ని వెలిగించుకుంటే తప్పకుండా శివానుగ్రహం కలుగుతుందండి. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే మనకి ఉన్న దారిద్రాలు కానీ దుఃఖాలు కానీ అన్నీ దహించుకుపోవాలి అని మనం చక్కగా మనసులో ధ్యానించుకుంటూ ఈ పూజ అనేది చేసుకోవాలండి. అలానే చాలామంది చేసిన కామెంట్ ఏమిటంటే ఈ పూజ చేసిన తర్వాత ఈ కొబ్బరి చిప్పని కానీ, పువ్వులని కానీ, అక్షంతలను కానీ, బియ్యాన్ని కానీ ఏమి చెయ్యాలి అని అడుగుతూ ఉన్నారండి. ఈ కొబ్బరి చిప్పనైతే మనము ఏదైనా చెట్టు మొదట్లో, పచ్చగా ఉన్న చెట్టు మొదట్లో వెయ్యాలండి. ఎవరైనా తొక్కే ప్రదేశంలో మాత్రం పొరపాటున కూడా వెయ్యమాకండి. అలానే ఈ విధంగా మనం ఉపయోగించిన అక్షింతలు కానీ పువ్వులని కానీ ఏదైనా చెట్టు మొదట్లో వెయ్యాలి. అలానే మనకి కనుక నది దగ్గరగా ఉంటే నదిలో అయినా కూడా, బావిలో అయినా, చెరువులో అయినా వెయ్యొచ్చండి. అలానే ఈ ప్లేట్లో ఉన్న బియ్యాన్ని ఏమి చెయ్యాలంటే మనం ఈ దీపం వెలిగించిన తర్వాత రోజు చక్కగా ఈ బియ్యానికి బెల్లాన్ని జోడించి చక్కగా పొంగల్ని చేసుకోండి. ఆ పొంగల్ని చక్కగా శివునికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత ముందుగా మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ స్వీకరించిన తర్వాత చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి పంచి పెడితే చాలా మంచిదండి.
అలానే ఇంకా కామెంట్స్ ఏమిటంటే, ఏమండి మా దగ్గర స్టీలు ప్లేట్లు ఉన్నాయండి, స్టీల్ ప్లేట్లో మేము చెయ్యొచ్చా? మా దగ్గర రాగి కానీ ఇత్తడి కానీ ప్లేట్స్ అనేవి లేవు, స్టీలు ఉన్నాయండి, స్టీల్ వాటిల్లో వెలిగించొచ్చా అని అడుగుతున్నారు. స్టీలు అంటే ఇనుము కదండి, ఇనుము వాటిల్లో మనము పూజలు అనేది చేయకూడదు కాబట్టి పేపర్ ప్లేట్లో వెలిగించుకుంటామని కూడా చాలామంది కామెంట్స్ చేస్తున్నారండి. మా దగ్గర ఇత్తడి రాగి ప్లేట్లు లేవండి, మేము పేపర్ ప్లేట్లో వెలిగించుకోవచ్చా అని అడుగుతూ ఉన్నారు. మీకు వీలును బట్టి వెలిగించుకోండి. మేము రాగివి ఇత్తడివి కొనలేమండి అన్నప్పుడు చక్కగా ఒక రెండు పేపర్ ప్లేట్లను చక్కగా శుభ్రం చేసుకొని వాటిల్లో అయినా వెలిగించుకోండి. ఎందుకంటే మనం నైవేద్యాలను కూడా పేపర్ ప్లేట్స్తో పెడుతూ ఉంటాం కాబట్టి మీ వీలును బట్టి ఉపయోగించుకోండి. అలానే కొంతమంది అయితే మా ఇంట్లో శివుని పటం లేదండి, మీరేమో శివుని పటం దగ్గర దీపం వెలిగించుకోవాలి అని చెబుతూ ఉన్నారు కదా, ఇప్పుడు మేము ఏం చెయ్యాలి అని అడుగుతూ ఉన్నారు. మీ ఇంట్లో ఒకవేళ శివుని పటం లేకపోతే తులసి మాత ముందైనా కూడా ఈ ఈ నారికేల దీపం అనేది పెట్టుకోవచ్చండి. అలానే శివాలయానికి వెళ్ళి కూడా ఈ నారికేల దీపం వెలిగించుకోవచ్చు. మీకు ఇంట్లో పటం లేకపోతే తులసి మాత ముందు వెలిగించుకోవచ్చు, శివాలయానికి వెళ్ళి కూడా వెలిగించుకోవచ్చండి. అలానే ఇంకా కొన్ని కామెంట్స్ ఏంటంటే, మేము అగ్గిపుల్లతో దీపం అయితే వెలిగించకూడదా అని అడుగుతున్నారు. పొరపాటున కూడా అగ్గిపుల్లతో మాత్రం వెలిగించమాకండి. ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ మనం దీపం అనేది వెలిగించుకోవాలండి. ఈ నారికేల దీపం అనే కాదు, ఏ దీపమైనా దేవునికి వెలిగించేటప్పుడు డైరెక్ట్గా అగ్గిపుల్లతో మాత్రం వెలిగించకూడదండి. అలానే ఈ నారికేల దీపాన్ని వెలిగించేటప్పుడు రెండు చిప్పలు అనేవి వస్తాయి కదండి. ఈ రెండు చిప్పలలో మనము మూడు కళ్ళు ఉన్న భాగంలో మాత్రమే ఈ నారికేల దీపం అనేది వెలిగించుకోవాలి. ఇంకొక కొబ్బరి చిప్పలో మనం నైవేద్యాన్ని సమర్పించాలండి. మూడు కళ్ళు ఉన్న భాగంలోనే మనం దీపం వెలిగిస్తేనే మనకి పూజలో ఫలితం అనేది లభిస్తుందండి. ఎందుకంటే ఈ మూడు కళ్ళు ఉన్న భాగాన్ని శివుడికి ఉన్న మూడు కళ్ళ ప్రతిరూపంగా భావిస్తూ ఉంటారండి. అందుకోసం మీరు తప్పకుండా ఈ నియమాలన్నీ పాటిస్తూ నారికేల దీపాన్ని వెలిగించాలి.